దేవునికి మహిమ కలుగును కాక. సర్వాధికారియు స్తుతులకు పాత్రుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క దివ్య నామములో ఈ వర్తమానం వింటున్న మీ అందరికీ House of Praise Ministries Kakinada తరపున నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఉంటున్నాయని నమ్ముతూ ఉన్నాను. మీరు ఇస్తున్న స్పందనను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని సన్నిధిలో బాగుగా ప్రార్థన చేసుకోండి. దేవుని సన్నిధిలో అపాయకరమైన దినాలు అని ఎరిగి, మోసపరచబడుతున్న దినాలు అని ఎరిగి, మెలకువ కలిగి బ్రతకవలసిన దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. మెట్టుకు ప్రియ సహోదరులారా, bible గ్రంథంలో కొన్ని విషయాలను మనం గమనించినట్లయితే కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తులను కొన్ని పోలికలతో మాట్లాడడం జరిగింది. సహజంగా పోలికతో మాట్లాడే లక్షణం ఉంటూ ఉంటుంది. కొంతమంది వ్యక్తులను కూడా కొన్ని పోలికలతో మాట్లాడుతూ ఉంటాం. అలాగే bible గ్రంథంలో అనేక మందిని అనేక రకాలుగా పోల్చారు. ఉదాహరణకు యేసుప్రభు వారిని ఆయన యూదా గోత్రపు సింహముగా ఆయన పోల్చడం జరిగింది. అలాగే ఆయన గొర్రెల కాపరిగా ఆయన పోల్చడం జరిగింది. ఇలాగ bible గ్రంథంలో క్రీస్తును పోల్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందులో ఇదే క్రీస్తును bible గ్రంథంలో దొంగతో పోల్చారు దొంగతో పోల్చారు. నేను bible చదువుతూ ఉన్నప్పుడు క్రీస్తును దొంగతో పోల్చినప్పుడు ఏమిటి? పరిశుద్ధుడు, సమస్త మానవాళి నిమిత్తము ఆయన ప్రాణం పెట్టినవాడు, ఆయన దోచుకునేవాడు కాదు, దొంగిలేవాడే కాదు. అలాంటిది ఆయనని దొంగతో పోల్చినారేంటి అని ఆలోచించిన సందర్భాలు ఉన్నాయి. నిజమే, bible గ్రంథంలో క్రీస్తును దొంగతో పోల్చడం కాదు, క్రీస్తు రాకడను దొంగ ఎలాగైతే వస్తారో దానితో పోల్చిన సందర్భం కనపడుతుంది. మీరు bible గ్రంథాలు ఒకవేళ చూసినట్లయితే మొదటి దశలోనికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో, రాత్రివేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగుగా తెలియను.
ప్రియ దైవ జనాంగమా, ఇక్కడ ప్రభు యొక్క దినాన్ని అనగా ప్రభు రాకడను రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చునో అని మాట్లాడుతూ ఆయన రాకడను ఆయన దినమును ఒక దొంగ రాకతో పోల్చిన సందర్భము మనకు కనబడుతుంది. అంతేకాదు, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనములో, అలాగే ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనములో, అలాగే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ వచనములో ఇవన్నీ కూడా క్రీస్తు యొక్క రాకడను ప్రభు యొక్క దినమును దొంగతో పోల్చిన సందర్భాలు ఉన్నాయి. దీని గురించి మనం ఆలోచించినట్లయితే bible గ్రంథం ఏది ఒట్టిగా రాయబడలేదు, ఏది మనిషి ఉద్దేశం చేత వ్రాయబడిన పుస్తకం కాదు. ఇది ఇది పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వ్రాయబడిన పుస్తకము. ఇందులో రాసినది ఏది అబద్ధము కాదు అనే సంగతిని మనం బాగుగా ఎరుగుదుము. అయితే క్రీస్తు యొక్క రాకడను, ప్రభు యొక్క దినాన్ని దొంగతో పోల్చడానికి గల కారణాలు ఏమిటి మనం మనం పరిశీలించినట్లయితే, చదివిన ఆ యొక్క దశలోనికి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనంలో రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చునో అని మాట్లాడుతున్నాడు. అంటే మొదట అక్కడ సమయం కనబడుతుంది. ఏంటి? ఏ సమయము? రాత్రి వేళ దొంగ వస్తాడు. అలాగే ప్రభు దినము ఉంటుంది. ప్రభు దినము రాత్రి వేళ దొంగ ఎలాగ వస్తారో అని పోలుస్తుండడానికి గల కారణం ఏమిటి అంటే, రాత్రి అనేది దేనికి సాదృశ్యం అంటే నిద్రకు, మత్తుకు, లేకపోతే విశ్రాంతికి సాదృశ్యంగా ఉంది. రాత్రి వేళ మనశ్శాంతిగా, లేకపోతే ఏ దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా పడుకునే సమయం అది. అంటే దాని అర్థం ఏమిటి అంటే, ప్రజలు మేము నెమ్మదిగా ఉన్నాము, సుఖముగా ఉన్నాము, మాకేం పర్వాలేదు, ఆస్తులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, చక్కటి పరిస్థితులు ఉన్నాయి అనుకుంటూ ఎవరు కొన్న దాని దానిని బట్టి అతిశయిస్తూ ప్రభు నిమిత్తం కానీ, వాక్యాన్ని గురించి కానీ, ప్రభు యొక్క రాకడను గురించి కానీ, ఆయన ఆగమనం గురించి కానీ ఏమాత్రము ఆలోచన చేయకుండా, దాని గురించి ఏమాత్రం భయపడకుండా, అలాగూ నిర్లక్ష్యముతో అలాగూ నిర్భయముతో బ్రతికేవారు గురించి మాట్లాడుతున్న మాట ఇది. లోకము నెమ్మదిగా ఉంది అనుకున్న పరిస్థితులలో ప్రభు వస్తారు. అంతేకాదు ప్రియ సహోదరులారా, bible గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో ఏముందంటే, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు. అసలు దొంగ దేనికి వస్తాడంట? దొంగతనాన్ని, హత్యను నాశనం చేయడానికి. మరి హత్య నాశనము చేయడానికి వచ్చే దొంగతో క్రీస్తుని ఎందుకు పోల్చారు అని మనం ఆలోచించినట్లయితే అదే వచనంలో మరొక మాట ఉంది, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూసారా, ఇక్కడ ఇద్దరు రకాల వ్యక్తులు కనబడుతున్నారు. మొదటిది దొంగ. ఆ దొంగ ఎవరు? దొంగతనం చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వచ్చే దొంగ. కానీ కింద కింద భాగంలో నేను మాత్రం గొర్రెలకు జీవము నిచ్చుటకు సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తిని. అంటే గమనించండి, bible గ్రంథంలో క్రీస్తును దొంగతో, ఆయన క్రీస్తు రాకడను, I mean క్రీస్తు రాకడను దొంగ రాక దొంగతో వచ్చిన సందర్భంగా పోలుస్తూ ఉన్నారు. మరొక దొంగ ఉన్నాడు bible గ్రంథంలో, వాడే సాతాను. వాడిని కూడా దొంగతో పోల్చింది bible గ్రంథం. కారణం ఏమిటంటే ఆయనకిని అనగా సాతానుకుని క్రీస్తుకు తేడా ఏమిటి? సాతాను దోచుకోవడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వచ్చే వ్యక్తి. మీ అందరికీ తెలుసు కదా, యెరూషలేము నుండి యెరికోకు దిగుతూ ఉన్న ఒక ప్రయాణికుడు దొంగల చేతిలో చిక్కుకున్నప్పుడు దోచుకుని కొట్టి కొన ఊపిరితో విడిచిపెట్టినట్లుగా మన వాక్య భాగాన లేఖనాలు చూస్తున్నాం కదా. అవును, సాతాన్ అనే దొంగ నిన్ను దోచుకోవడానికి, నిన్ను హత్య చేయడానికి, నిన్ను నాశనం చేయడానికి వాడు వస్తాడు. కానీ క్రీస్తు మాత్రము నిత్య జీవం ఇవ్వడానికి, అది సమృద్ధిగా నీకు ఇవ్వడానికి ఆయన వస్తూ ఉన్నాడన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఈయన దోచుకునే దొంగ కాదు, ఈయన దోచుకునే దొంగ కాదు. ఆయన సమయాన్ని అనగా ఆయన ఆగమనాన్ని ఏ రకంగా ఉంటుందో అని ఒక పోలికతో మాట్లాడుతూ ఉన్నారు. ఉదాహరణకు మనం గమనించినట్లయితే, మరొక విషయాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే, దొంగ రావడం ఎవరికీ తెలియదు. కారణం ఏమిటంటే దొంగ మెలకువగా ఉన్నప్పుడు రాడు, మొదటిది. రెండవది, దొంగ రాత్రులు వస్తాడు. మూడవది, దొంగ మన మత్తులో ఉన్నప్పుడు, మన నిర్భయంగా ఉన్నప్పుడు వస్తాడు. అది పోలిక. అయితే క్రీస్తు రాకడను దానితో పోల్చడానికి కారణం ఏంటంటే, దొంగ రావడం తెలియదు ప్రియ సహోదరులారా, కానీ మళ్ళీ లెగిచిన తర్వాత దొంగ పడ్డాడు, లేకపోతే దొంగ వచ్చాడు అని మనకు తెలుస్తుంది. కారణం ఏంటి అంటే, దొంగ వచ్చిన తర్వాత కొన్ని వస్తువులు మనకు కనబడవు.
ఇంతకు ముందు కనబడినవి ఇప్పుడు కనబడవు. ఏదో కనబడకుండా పోయినట్లుగా మనకి స్పష్టంగా కనబడతారు. సో దేవుడి రాకడ ఎందుకు దొంగతో పోల్చడం జరిగిందంటే, ఆయన రావడం ఎవరికీ తెలియదు, కానీ కొంతమంది అనగా క్రీస్తును ఎరిగి ఆయన స్వరం కొరకు కనిపెడుతూ రక్షణ పొంది ఎదురు చూచే వారికి మాత్రం ఆయన స్వరం వినపడతారు. మిగతా వారికి ఆ స్వరం వినబడదు. స్వరం వినబడిన వాళ్ళు తప్పకుండా ఆయనతో పాటు ఎత్తబడతారు. కానీ స్వరం వినబడిన వారు మిగిలిపోతారు, విడవబడతారు. సో ఎత్తబడిన మనుషులను బట్టి, అనగా కొంతమంది మనకు తెలిసిన వారు ఎత్తబడడాన్ని బట్టి, వారు కనబడకపోవడాన్ని బట్టి అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే, ప్రభు రాకడ జరిగింది, ప్రభు రాకడ వచ్చింది, ఆయన తన ప్రజలను కొనిపోయారు అన్న సంగతి తెలుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుని సన్నిధిలో ప్రభు రాకడను పోల్చడానికి గల కారణం అదన్నమాట. అంటే రావడం లోకానికి దేవుణ్ణి ఎరగిన వారికి తెలియదు, కానీ ఆయన వచ్చాడు, తన సార్వత్రిక సంఘాన్ని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడన్న సంగతి మాత్రము ఒకరోజు ఈ చీకటిలో రాత్రిలో ఉన్న ప్రజలకు తెలియపోతూ ఉంది. అయితే ఎవరికి మాత్రమే ఇది అంటే దొంగ వలె అని ప్రస్తావించారంటే చీకట్లో ఉన్న వారికి మాత్రమే, వెలుగులో ఉన్న వారికి కాదు. చీకటిలో ఉన్న వారికి ఆ దినము దొంగ వలె ఉంటుంది అంటున్నారు. వెలుగులో ఉన్న వారికి ఆయన దొంగగా రావాల్సిన అవసరం లేదు. ఎందుకే తెలుసా? ఆయన స్వరం వింటారు, ఆయన కొరకు ఎదురు చూస్తున్నారు కాబట్టి. కానీ ఎదురు చూడని వారు ఉన్నారు చూసారా? ఎన్ని వాక్యాలు చెప్పినా, దైవజనులు ఎంత హెచ్చరించినా, నువ్వు మారు, ఆయన రాకడ సమీపంగా ఉంది, జీవితాన్ని మార్చుకో, నీ పద్ధతులు మార్చుకో, రక్షణ పొందు, ఈ సువార్తను పెడచెవి పెట్టకు అని ఎన్నో రీతులుగా సేవకుడు బోధిస్తూ ఉన్నా, ఎన్నో రీతులుగా వాక్యము హెచ్చరిస్తూ ఉన్నా, పెడచెవిని పెడుతూ దురద చెవి కలిగిన వారిగా ఉంటారు చూసారా? భయం లేకుండా, వింటున్న మార్పు లేకుండా పాపాన్ని ఆస్వాదిస్తూ ఈ లోకమే ప్రాముఖ్యం అనుకుని లోకంలో ప్రతి పాపాన్ని జుర్రుకుంటూ బ్రతుకుతారు చూసారా? అటువంటి వారి విషయంలో ఆయన దొంగ వలె వస్తూ ఉన్నాడు అనే వాక్యాన్ని ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు రాకడ అతి సమీపంగా ఉందండి. నువ్వు ఇంకా మరి రక్షించబడ్డావా? నువ్వు రక్షణ పొందావా? ప్రభువు యొక్క సన్నిధిలో నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించావా? ఎన్నో సంవత్సరాలుగా మందిరానికి వెళ్తున్నావు కానీ బాప్తీసం పొందలేదు కదూ.
ఎన్నో సంవత్సరాలుగా గుడికి వెళ్తున్నా కానీ రక్షణ పొందడానికి ధైర్యం చేయట్లేదు కదూ, విన్నా సరే ఇంకా కాలయాపన చేస్తున్నా కాదు. అయితే ఈ మాట నీతో చెప్తున్నాను, ఏ సమయమో తెలీదు, బహుశా నీ జీవితంలోనే ఆయన దొంగ వలె రాబోతూ ఉన్నాడేమో. జాగ్రత్త, సమయం లేదు మిత్రమా, మేలుకో దేవుని సన్నిధిలో. అందుకే ప్రకటన గ్రంథంలో పదవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట మనకి కనబడుతుంది. ప్రకటన గ్రంథం, సారీ క్షమించాలి, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము మనం చూడగలిగినట్లయితే, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం పదహారవ వచనం, ఇదిగో నేను దొంగ వలె వచ్చుచున్నాను, తాను దిగంబరుడిగా సంచరించుచున్నందున జనులు తన దిశములను చూతురేమో అని మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకునేవాడు ధన్యుడు. చూసారా, ఆయన వచ్చే సమయానికి మెలకువ కలిగి వస్త్రములను కాపాడుకోవాలి. రక్షణ పొందిన వారు ఆ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవాలి. రక్షణ పొందలేని వారు ఇంకా నీవు దిగంబరుడిగా బ్రతుకుతున్నావేమో. దేవుని రక్షణ చేత, దేవుని మహిమ చేత నువ్వు కప్పబడాలి. ఎంతకాలమని దేవుని సన్నిధిలో అశ్రద్ధగా బ్రతుకుతావు? ఎంతకాలము విని కూడా విన్నట్లుగా ఉంటావు? ఎంతకాలం భయం లేకుండా, ఎంతకాలము అశ్రద్ధ కలిగి బ్రతుకుతావు? మరొక్కసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆలస్యం చేయకు రక్షణ పొందడానికి. ఇంకా పర్వాలేదులే, నా వయసు చిన్నదే, ఇంకా నాకు చాలా జీవితం ఉంది, ఇంకా నాకు చాలా గోల్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకా ఎన్నో సాధించవలసిన ఉన్నాయి. నువ్వు సాధించవలసిన ఉంటే సాధించు, తప్పులేదు. కానీ దేవుని సన్నిధిలో రక్షణ వీటికి ఏమీ అడ్డు కాకూడదు. కాబట్టి దేవుని సన్నిధిలో అది అడ్డు కాదు. రక్షణ పొందడానికి జాగు చేస్తున్నావేమో, ఎరిగి కూడా జాగు చేస్తున్నావేమో, మందిరానికి వెళుతూ కూడా జాగు చేస్తున్నావేమో, రేపు నీది కాదు అని వాక్యం చెప్తుంది. రేపు ఏం సంభవించిందో నీకు తెలియదు ప్రియ సహోదరుడా సహోదరి. ఆరోగ్యంగా ఉన్నాను, బలంగా ఉన్నాను అనుకోకు, ఎప్పుడు ఏం సంభవిస్తుందో తెలియదు. కాబట్టి దేవుని సన్నిధిలో నీ యొక్క బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో అని వాక్యం చెప్తుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఇంకా రక్షించబడకపోతే ఈ వర్తమానం విన్న తర్వాతైనా రక్షించబడు. దేవుని సన్నిధిలో రక్షణ వస్త్రాన్ని కప్పుకో, ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నువ్వు వెలుగు సంబంధిగా ఉండగలిగినట్లయితే, వాక్యాన్ని వింటూ ఆయన స్వరం కొరకు నువ్వు కనిపెట్టి జీవించగలిగినట్లయితే తప్పక ఆయన స్వరం వినబోతూ ఉన్నావు, తప్పక ఆయనతో పాటు నువ్వు పైకి ఎగరబోతూ ఉన్నావు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ కొద్ది మాటలు ప్రజల యొక్క వినికిడులు దీవించాడు నాయన.
రక్షణ పొందకుండా ఎవరైతే జాగు చేస్తున్నారో రక్షణ పొందడానికి ప్రేరేపించండి, అవకాశం కలిగించేయండి. ఇంకా నువ్వు దొంగ వలె వస్తానన్నావు అయ్యా, రాత్రి సమయంలో నిద్రపోతున్న సమయంలో అయ్యా జాగ్రత్తగా ఉన్న పరిస్థితుల్లో ఎవరైతే ఉన్నారో, నిర్భయముగా ఎవరైతే బ్రతుకుతున్నారో వారి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నాయన ఆ దినముకు ముందే అయా వీరు పోకడికి ముందే నిన్ను అంగీకరించడానికి, మెలకువ కలిగి రక్షణ పొందడానికి, ఆ రక్షణను మెలకువ కలిగే ఆ వస్త్రాన్ని కాపాడుకోగలిగిన కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మన తండ్రి, amen.